చంద్రశేఖర్ అన్న గిత్తలకు విజిల్స్ వేయాలి. క్లాప్స్ చప్పట్లతో మనం గెలిపించుకోవాలి, మనం ఎంకరేజ్ చేయాలి గిత్తల్ని.
శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో అన్న మైక్ ఆపన్న.
శ్రీధర్ బయటికి పంపించండి.
ప్రదర్శన జరిగే సమయంలో రెఫరీ గారికి అవకాశం ఇవ్వాలి.
శ్రీ
హెచ్ఎన్పాడు మండల అధ్యక్షుడు భవనం కృష్ణారెడ్డి అన్న గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. హెచ్ఎన్పాడు మండలం
వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో గౌరవనీయులు తాటిపర్తి చంద్రశేఖర్ గారు యర్రగొండపాలెం శాసనసభ్యుల వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
జమ్మలమడుగు టైగర్ హనుమంత్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
మొదటి జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
బాబు మీరు ఆగండి, రూల్స్ నియమ నిబంధనలు అక్కడ ఉన్నారు కోర్టులో. నిన్నటి వరకు ఆరుపాల విభాగం, ఈరోజు
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి జత కన్నా. రాలే జనాలు సప్పగా ఉన్నారు. సంక్రాంతి సంబరాలు రాలే జనాల్లో. కేకలు వేయాలి. రేపైతే భోగి మంటలు లేస్తాయి మంటలు. ఈరోజు సప్పగున్నారు జనాల్లో ఉత్తేజం కావాలా? జరిగినటువంటి న్యూజిలాండ్ మ్యాచ్ లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ సిక్స్లు కొట్టినప్పుడు కేకలేస్తారయ్యా. రైతు సంబరాలు, రైతులు ఉత్తేజపరచాల మరి.
అనంతపూర్ జిల్లా ఎమ్మెల్సీ why Sivarama Reddy గారికి, ఎమ్మెల్సీ శివరామరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో 31 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కర్నూలు జిల్లా మంత్రాలయం బ్రదర్స్ శివరామ కృష్ణారెడ్డి గారి ఎమ్మెల్సీ, మంత్రాలయం బ్రదర్స్ శివరామ కృష్ణారెడ్డి గారి ఎమ్మెల్సీకి స్వాగతం, సుస్వాగతం.
ఆహా! Right side Garuda, left side Bantu. గౌరవ శాసనసభ్యులకు తాటి చంద్రశేఖర్ గారు ఎర్రగొండపాలెం వారి ఉన్నాయి రెండవ జతగా. మూడవ జత వారు వెంకటేశ్వర ఆశీస్సులతో విఎస్ఆర్ bulls నల్లబోతుల సుబ్బారావు గారు, వీరాయపాలెం గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, మార్కాపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా 42 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అయినా జనాల్లో స్పందన రాలే, కరెంటు లేదు, సప్పగా ఉన్నారు. ఆహా! కేక! పులి బోన్లో ఉన్న బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి దిగితే వేట మొదలవుతుంది, ఆపడం కష్టం. ఆహా! కేక! రైతుల్లో ఉత్తేజం రావాలా? ఆహా! వెదురుపాక విజయదుర్గా అమ్మవారి ఆశీస్సులతో తాటిపర్తి చంద్ర వెనక్కి జరగాల. కూర్చున్నారు పెద్దలందరూ కూర్చున్నారు, వాళ్ళకు కూడా కనిపించాలి. ఆహా! కేక! ఆహా! ఆహా!
ఏయ్! బసవా బాహుబలి! జనాలు గట్టిగా. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి జత కన్నా 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రెడ్డి
వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో తాటిపర్తి చంద్రశేఖర్ గారు యర్రగొండపాలెం శాసనసభ్యుల వారి జత పోటీలో ఉన్నాయా? ఐల పైల. కంటపడ్డావా? కనికరిస్తానేమో, నరికి పారేస్తా. జనాలు సప్పగా ఉన్నారు, రాలే. ఆహాహా!
కర్రతో పొడవకూడదు, కొట్టకూడదు, చేతులతో తొయ్యకూడదు.
ఏడవ రౌండ్ కర్సారి భోగంటే కరెక్ట్ పడుతుందా? ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి జత కన్నా 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో గౌరవ శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ వారి జత పోటీలో ఉన్నాయా? ఆహాహా! మూడవ జత బయలుదేరి రావాలి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విఎస్ఆర్ bulls నల్లబోతుల సూర్య సుబ్బారావు గారు, వీరపాలెం గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, మార్కాపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కుడివైపు గరుడ, ఎడమవైపు బంటు. ఆహా!
హలో
కేక!
ఎమ్మెల్సీ why Sivarama Reddy గారు ఇచ్చేసి ఉన్నారు. వారు మన శాసనసభ్యులు స్వాగతం సుస్వాగతం పలుకుతున్నారు. మన ఎమ్మెల్సీ why Sivarama Reddy గారు ఇచ్చేసి ఉన్నారు. వారు స్వాగతం సుస్వాగతం.
ఎనిమిదవ రౌండ్, 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాలు 45 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి జత కన్నా 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెదుత్పాక విజయ అమ్మవారి ఆశీస్సులతో తాటిపర్తి చంద్రశేఖర్ గారు గౌరవ ఎర్రగొండపాలెం శాసనసభ్యుల వారి జత పోటీలో ఉన్నాయా? ఆహాహా!
రాష్ట్ర పంచాయతీరాజ్ విభాగం అధ్యక్షులు వెన్నపూస రవీంద్ర రెడ్డి గారు ఇచ్చేసి ఉన్నారు. అలాగే ఎమ్మెల్సీ why Sivarama Reddy గారు ఇచ్చేసి ఉన్నారు. కావున స్వాగతం సుస్వాగతం.
తొమ్మిదవ 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి.
ఉరవకొండ ఎమ్మెల్సీ why Sivarama Reddy గారు ఇచ్చేస్తున్నారు.
మొదటి జత కన్నా ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి.
స్వాగతం సుస్వాగతం. అలాగే పంచాయతీరాజ్ విభాగం అధ్యక్షులు రవీంద్ర రెడ్డి గారు కూడా స్వాగతం సుస్వాగతం.
మొదటి జత కన్నా ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. తాటిపర్తి చంద్రశేఖర్ గారు గౌరవనీయులు ఎర్రగొండపాలెం శాసనసభ్యుల వారి జత పోటీలో ఉన్నాయా? కేకలు! ఆహాహా! ఏయ్! ఆహా! తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. Fire, wild fire. Petrol లేకపోయినా మంట మండుతుంది ఎర్రగొండపాలెం. ఆహా! ఏయ్!
ఉరవకొండ ఎమ్మెల్సీ గారు why Sivarama Reddy గారికి, అలాగే రాష్ట్ర పంచాయతీరాజ్ విభాగం అధ్యక్షులు రవీంద్ర రెడ్డి గారికి, మన ఎర్రగొండపాలెం శాసనసభ్యులు తాడిపత్రి చంద్రశేఖర్ గారు స్వాగతం సుస్వాగతం.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాలు 25 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానం మొదటి జత కన్నా నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 5 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. పుష్ప పుష్పరా తగ్గేదేలే. ఆహా! ఏ బిడ్డ ఇది ఎర్రగొండపాలెం గడ్డ, తాటిపర్తి చంద్రశేఖర్ గారి అడ్డ.
ఉరవకొండ ఎమ్మెల్సీ గారు why Sivarama Reddy గారికి, అలాగే రాష్ట్ర పంచాయతీరాజ్ విభాగం అధ్యక్షులు రవీంద్ర రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. ఉరవకొండ ఎమ్మెల్సీ why Sivarama Reddy గారికి, అలాగే పంచాయతీరాజ్ విభాగం అధ్యక్షులు రవీంద్ర రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం.
నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ. కేక. ఆహా, సమయం 5 నిమిషాలు ఉన్నది. ఆహా ఆహా, 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 15 నిమిషాలు 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. 10 సెకండ్ల మెజార్టీ తగ్గింది. 11 రౌండ్ల వరకు రౌండ్ రౌండ్కు మెజార్టీ ఉన్నది. 12వ రౌండ్లో 10 సెకండ్ల మెజార్టీ తగ్గింది. ఆహా, అబ్బో, right side Garuda, left side Bantu. సమయం 4 నిమిషాలు ఉన్నది. ఆహా, కేక.